ఎన్నికలు సర్పంచ్ ఎలక్షన్లు వీళ్ళు ఎలక్షన్ కండక్ట్ చేస్తలేరు, సమయం అయిపోతున్నది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 5 సంవత్సరాల లోపు గడువు ఉంటుంది. 5 సంవత్సరాల ఎలక్షన్ వాళ్ళ సర్పంచ్ల టైం ఉంటుంది. ఆ టైం అయిపోతున్న 6 నెలల ముందే ఈ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ వీళ్ళు ఎలక్షన్ ప్రాసెస్ 6 నెలలు అయిపోయింది, ఇంకా నెల రోజులు ఉన్నా కానీ ఎలక్షన్ ప్రాసెస్ చేస్తలేరని కొందరు సర్పంచ్లు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు మేము హైకోర్టుకు వెళ్ళి ఈ సర్పంచ్లనే కంటిన్యూ చేయండి, స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టొద్దు, ఆర్ ఎలక్షన్స్ కండక్ట్ చేయమని మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు మా ఆర్గ్యుమెంట్స్ విన్నాక గవర్నమెంట్ తరఫున వాళ్ళు ఒక 3 నెలల సమయం ఆల్రెడీ డివిజన్ బెంచ్ మాకు టైం ఇచ్చింది. ఈ రిజర్వేషన్స్ ప్రక్రియ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ క్లాసెస్కి మేము సర్వే చేయాలి, చేసి వాళ్ళ శాతం ఎంత ఉందో ఫైండ్ అవుట్ చేయడానికి మాకు డివిజన్ బెంచ్ ఆల్రెడీ 90 రోజుల సమయం ఇచ్చింది. కాబట్టి మాకు కొంత సమయం కావాలా, దాని తర్వాత మేము ఎలక్షన్లు పెడదామని చెప్పారు. వాళ్ళు అక్టోబర్ నెలలో వాళ్ళు ఒక షెడ్యూల్ ఇచ్చారు. ఏమనంటే 15th February 2025 లోపు మేము ఎలక్షన్లు కండక్ట్ చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు చేయలేరు. మొన్న సోమవారం రోజు కోర్టు దృష్టికి మేము తీసుకొచ్చాం. వాళ్ళే అండర్టేకింగ్ ఇచ్చారు చేస్తామని, వాళ్ళు చేయలేరంటే కోర్టు వాళ్ళని అడగడం జరిగింది. మీరు ఈ ప్రక్రియలు ఉన్నాయి కదా, ఈ 5 ప్రక్రియలు ఎన్ని ప్రక్రియలు కంప్లీట్ చేసినట్టే మేము 3 ప్రక్రియలు చేశాము. 4వ ప్రక్రియ ఏదైతే డివిజన్ ఆఫ్ వార్డ్స్ రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ ప్రక్రియ ఒకటి జరగలేదు. దానికి మాకు 30 రోజుల సమయం కావాలనగానే స్టేట్ ఎలక్షన్ కమిషన్ మాకు ఇంకో 60 రోజులు సమయం కావాలి ఆ 30 రోజుల నుంచి అని అంటే కోర్టు వాళ్ళు 90 రోజులు సమయం అడిగింది. మేమన్నాము ఇదివరకే చెప్పారు కానీ వాళ్ళు చేయట్లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ స్పెసిఫిక్గా ఉంది, వీళ్ళు చేయకపోతే స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్కి వెళ్ళాలి, వారు హైకోర్టును ఆశ్రయించి పిటిషన్ వేసి ఎలక్షన్ కండక్ట్ చేయాలని ఉన్నది. ఎటువంటి కారణాల చేత ఏదో ఎలక్షన్ రూల్స్ లేవు, ఇంకో కారణాలు చెప్పొద్దు, ఉన్న ఎలక్ట్రల్ రోల్స్ తోటే కండక్ట్ చేయాలని సుప్రీంకోర్టు ఇదివరకే తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుని మీరు కన్సిడర్ చేస్తూ స్టేట్ గవర్నమెంట్ వీళ్ళు అడిగిన సమయాన్ని తీసుకుంటూ మీరు ఎలక్షన్స్ చేయాలి అని చెప్పి తీర్పు ఇవ్వమని రిక్వెస్ట్ జరిగింది. కోర్టు కన్సిడర్ చేసి అందరు ఆర్గ్యుమెంట్స్ కన్సిడర్ చేసి వాళ్ళు కూడా ఎలక్షన్స్ పోతామని 90 రోజులు అడిగినందుకు ఆ 90 రోజుల సమయం ఇచ్చి ఇవాళ సెప్టెంబర్ 30 లోపు మొత్తం ఎలక్షన్ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
ఎట్లా చూడొచ్చు సార్ ఒకవేళ పూర్తి చేయబోతే ఈ ప్రక్రియని?
పూర్తి చేస్తారనుకుంటున్నాను, చేయకపోతే ఒకటి ఆల్రెడీ రాజ్యాంగాన్ని ఉల్లంఘన అయిపోయింది. ఎందుకంటే 6 నెలల ముందే ప్రక్రియ చేయాలి, వాళ్ళు చేయలేరు. సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా అవుతుంది. రెండోది ఇవాళ ఇచ్చిన హైకోర్టు ఉత్తర్వులకు కూడా విరుద్ధంగా అవుతుంది. సో అవుతుంది అనుకొని పాజిటివ్గా ఉండాలని నేను అనుకుంటున్నాను.
Thank you.